గుజరాత్ వరదలతో తల్లడిల్లుతోంది. వడోదరా జిల్లా పూర్తిగా నీట మునిగింది. భారీ వర్షాలకు 29 మంది ప్రాణాలు కోల్పోయారు. వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వర్షాల కారణంగా రవాణా వ్యవస్థ స్తంభించింది.
గుజరాత్లో వరదల బీభత్సం కొనసాగుతోంది. వడోదరాలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పలు కాలనీలు నీట మునిగాయి. ఇళ్ల నుంచి బయటకు రాలేక జనం అల్లాడిపోతున్నారు. నిత్యావసర వస్తువుల కోసం నానా అవస్థలు పడుతున్నారు. 3 రోజుల నుంచి ఇదే పరిస్థితి ఉందని, అధికారులు తమను ఆదుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వడోదరాలో వీధులు నదులను తలపిస్తున్నాయి. ప్రజలు బోట్లలో తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఏది రోడ్డో ఏది కాలువో అర్థం కాక జనం టెన్షన్ పడుతున్నారు. చాలా ప్రాంతాల్లో అధికారులు రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేశారు. సౌరాష్ట్ర, కచ్ ప్రాంతాలు వరదలతో అల్లాడిపోతున్నాయి. వడోదరాలో విశ్వామిత్ర నది ప్రమాదస్థాయిని దాటి ప్రవహిస్తోంది. జామ్నగర్తో పాటు వల్సాద్, గాంధీనగర్, అహ్మదాబాద్ కూడా వరద గుప్పెట్లో చిక్కుకున్నాయి. వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. జామ్నగర్ ద్వారకా హైవే కూడా పూర్తిగా నీట మునిగింది. వాహనాలు వరదలో చిక్కుకోవడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జామ్నగర్ జిల్లా పూర్తిగా నీట మునిగింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హైవే కూడా నీట మునిగింది. దీంతో వందలాది ట్రక్కులు హైవేపై నిలిచిపోయాయి. ఇళ్లలోకి వరద నీరు ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 2 రోజులుగా జామ్నగర్లో కుండపోత వర్షం కురుస్తోంది. వడోదర, చోటా ఉదయ్పూర్, నర్మదా, బారూచ్, సూరత్ జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కచ్ ప్రాంతంలో కుండపోత వర్షాలు కురిసే అవకాశముంది. గుజరాత్లో వరద బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని కేంద్రం హామీ ఇచ్చింది. గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్తో మాట్లాడారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా.